నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగర శివారు ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. పాత Guntur బాలాజీనగర్లో 50 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న సీసీ ట్రైన్ పనులని శుక్రవారం నజీర్ అహ్మద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడారు. గడిచిన 5 ఏళ్లుగా అభివృద్ధి పనులు జరగక ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టిందని చెప్పారు. పార్టీ నాయకులు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అభివృద్ధి చెందుతున్నటువంటి Guntur నగరంలో అనేక కొత్త కాలనీలు, ప్రాంతాలు నివాసయోగ్యమైనటువంటి ప్రదేశాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు. అందుకని నగరంలో ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో కొత్తగా ఏర్పడినటువంటి ఏ కాలనీలో కూడా కనీస మౌలిక వసతులు లేక ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పాత Guntur ప్రాంతంలో బాలాజీ నగర్ ఎక్స్టెన్షన్ ఏరియా కానీ, ప్రగతి నగర్ కానీ, దుర్గానగర్ కానీ అనేక కాలనీలో కనీసం ఒక తట్టమట్టి కూడా గత 5 సంవత్సరాల్లో వేయలేనటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపు నగరంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాలన్నింటిలో కూడా ముఖ్యంగా పేద వర్గాలు నివసించేటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో ముఖ్యంగా ప్రగతి నగర్ ప్రాంతం 15 సంవత్సరాల నుంచి రోడ్లు లేక, మంచినీళ్లు రాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులను గమనించి ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వెంటనే ఇక్కడ ఉన్నటువంటి 18 లైన్లు కూడా వెట్ మిక్స్ రోడ్లు వేయడంతో పాటు కచ్చా డ్రైన్స్, రెండు వైపులా కచ్చా డ్రైన్లు, ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు అందించాలనే ధ్యేయంతో మంచినీటి కనెక్షన్స్ని అలాగే వీధి దీపాలను కూడా అమర్చడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా బాలాజీ నగర్ ఎక్స్టెన్షన్లో ఆ ప్రాంతంలో కూడా కొత్తగా ఏర్పడినటువంటి కాలనీ కాబట్టి అక్కడ అవసరమైనటువంటి 2 డ్రైన్స్తో పాటు ఒక సీసీ రోడ్ను దాదాపు 40 లక్షల రూపాయలతో ఆ ప్రాంతంలో కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో స్థానిక సంస్థల్లో అవసరం ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి గుంతలు పడినటువంటి రోడ్లతో పాటు ప్రజలకు నిత్యంగా అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
జీఎంసీ పరిధిలోని విద్యుత్ దీపాలు, త్రాగునీటి సరఫరాపై అందుతున్న ఫిర్యాదుల్ని సచివాలయ కార్యదర్శులు బాధ్యతగా పరిష్కారం చేయాలని కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు సూచించారు. నల్లచెరువు, రెడ్డిపాలెం, ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రాంతాల్లో శుక్రవారం కమిషనర్ పర్యటించి అభివృద్ధి పనుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో చేపట్టే అభివృద్ధి పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని, పనుల్ని నేరుగా పరిశీలించిన తర్వాత మాత్రమే కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లిస్తామని చెప్పారు. శబరిమల యాత్రికుల కోసం AndhraPradesh తరపున ప్రత్యేక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నట్లు సాయి భాస్కర్ హాస్పిటల్ ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డి ప్రకటించారు. శుక్రవారం నగరంలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు వైద్యులతో కలిసి నరేందర్ రెడ్డి మాట్లాడారు. ఇప్పటివరకు శబరిమలలో ప్రస్తుత ప్రభుత్వ వైద్యులు మాత్రమే వైద్య సేవలు అందించేవారని గుర్తు చేశారు.
అక్కడ ఉన్న భక్తుల రద్దీకి వైద్యులు సరిపడక వచ్చే భక్తులకి ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడుతున్న నేపథ్యంలో కోర్టు ఆదేశాలతో devote doctors of Sabarimala free medical సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు.
ఈ ఒక డివోటీ డాక్టర్స్ అసోసియేషన్ అనేది ఫామ్ చేసి రాష్ట్రం మొత్తం కాదు, భారతదేశం మొత్తం నుంచి కూడా మేము 118 మంది డాక్టర్స్ ఈ ఈవెంట్లో పాల్గొంటున్నాం. 118 మంది specialist doctors from Tamil Nadu, Kerala, AndhraPradesh, Telangana, అదేవిధంగా నార్త్ ఇండియా నుంచి కూడా ప్రజెంట్ వచ్చి పాల్గొంటూ ఉన్నారు. మా అందరికీ ఒక దిశ మార్గ చేసిందంటే మటుకి డాక్టర్ గారు, డాక్టర్ రామ్ నారాయణ గారు. So next slide please. మీరు చూసినట్టయితే మీకు కొన్ని పేపర్స్ ఇచ్చాను. ఇదేంటంటే సన్నిధానంలో ఇప్పటివరకు గవర్నమెంట్ డాక్టర్స్ తప్పితే వేరే డాక్టర్స్కి ఇంతవరకు పర్మిషన్ అనేది ఇప్పటివరకు జరగలేదు మనకి స్వతంత్రం వచ్చిన రోజుల నుంచి కూడా. కేరళ దేవస్థానం బోర్డు, మనకి టీటీడీ దేవస్థానం బోర్డు ఎంత ఆ కార్యక్రమాలు చూస్తుందో, అలాగే ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు చేసేటువంటి వారికి doctor Ram Narayan, doctor Prashobh Kumar and Jayakumar అనే ముగ్గురు డాక్టర్స్ కలిసి ఒక అసోసియేషన్గా they put a request, మేము ఇట్లా సర్వీస్ చేయాలనుకుంటున్నాము దేవస్థానం తరపు నుంచి, ట్రావెన్కోర్ బోర్డు మాకు పర్మిషన్ ఇవ్వాలి అని వాళ్ళు రిక్వెస్ట్ చేసినప్పుడు, ఎందుకంటే మండల పూజ టైంలో కావాల్సినటువంటి స్పెషాలిటీస్ ఇవ్వడానికి ఇంతమంది డాక్టర్స్ అవసరం అవుతారు, మేము కూడా వాలంటరీగా మా అంతటా మేముగా పాల్గొంటాము, మేము పాల్గొని కావాల్సిన మందులు కానీ, కావాల్సిన హాస్పిటల్ సెటప్ కానీ, కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మేము వాలంటరీగా చేసుకుంటాము, ఈసీజీ మెషిన్స్ కానీ, డిఫిబ్రిలేటర్స్ కానీ, హాస్పిటల్ కానీ, బెడ్స్ కానీ అన్నీ మేమే చేసుకుంటాము అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ పెట్టిన తర్వాత దేవస్థానం board it's a very surprisingly and a very great decision ఏంటంటే 9వ నెల 2024లో దేవస్థానం ట్రావెన్కోర్ దేవస్థానం board has given permission for devotee doctors association. అంటే పైన కింద పనిచేయడానికి ఒక గొప్ప అవకాశాన్ని కలుగజేస్తూ ట్రావెన్కోర్ బోర్డు ఒక జీవో, కేరళ గవర్నమెంట్ ఒక జీవో, అలాగే కేరళ హైకోర్టు ఒక బ్రాంచ్ దేవస్థానంలో ఉంటుంది. That's a very important point to know is Kerala high court ఒక బెంచ్ దేవస్థానంలో ఎప్పుడు ఒక హైకోర్టు బెంచ్ ఉంటుంది. Without permission of the high court bench A doctor కానీ ఎవరు కానీ అక్కడ సేవ చేయడానికి కుదరదు. అలాంటిది దేవస్థానంలో ఉన్నటువంటి హైకోర్టు బెంచ్ కూడా పర్మిషన్ ఇచ్చి మీరు సేవ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పినప్పుడు రామనారాయణ గారు భారతదేశంలో ఉన్న డాక్టర్స్ అందరికీ పిలిపించారు. మీలో ఎవరైనా సరే ఇక్కడ వచ్చి సేవ చేయాలనుకుంటే కనీసం 4 రోజులు ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ 4 4 రోజులు చొప్పున మొత్తం 16 టీమ్స్ చొప్పున 72 రోజుల పాటు మనం చేయాలి అని పిలిపించినప్పుడు Guntur నుంచి కూడా, విజయవాడ నుంచి, చిలకలూరుపేట నుంచి, ఇవాళ మేము చూసినట్టయితే Guntur నుంచి రేపు we are going around 7 doctors వెళ్తున్నాం. అందులో మోపర్తి శ్రీనివాస్ గారు, ఈ రిప్రజెంట్స్ విజయవాడ ఐఎంఏ Vijayawada నుంచి, నేను Srinivas, we represent from Guntur IMA నుంచి, డాక్టర్ లావు సతీష్ గారు చిలకలూరుపేట ఐఎంఏ నుంచి, అలాగే ఇంకా ఇద్దరు డాక్టర్స్ నూతక్ శ్రీనివాస్ గారు అండ్ రాంప్రసాద్ గారు Guntur నుంచి వస్తూ ఉన్నాం.
Guntur ఎన్జీఓ కళ్యాణ మండపంలో శనివారం శారీరక దివ్యాంగ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఈ మేరకు అసోసియేషన్ నాయకులు శుక్రవారం ఎన్జీఓ కళ్యాణ మండపంలో కరపత్రాలని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తమ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఆర్థోపెడికల్లీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రేపు అనగా 30/11/2024న స్థానిక ఎన్జిఓ కళ్యాణ మండపం నందు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ఏ సూర్యకుమారి మేడం గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అట్లాగే కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులైన గల్లా మాధవ్ మేడం గారు, అట్లాగే అన్న నజీర్ అహ్మద్ గారు విచ్చేయుచున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.